నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం పాతూరు గ్రామ అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొని భజనలు కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వామికి వైభవంగా అభిషేకాలు చేశారు. ప్రతి ఏడాది ఇదే విధంగా మా గ్రామంలో పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించి అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు, భక్తులు పాల్గొన్నారు.
పంచామృతాభిషేక
స్వామి స్వామి ఆంజనేయపురం స్వామి పాడుతున్నాడు స్వామి.
ఓం శ్రీ స్వామి.
నాటారు ప్రసాద్ స్వామి అయ్యప్ప స్వామి అన్నదాన కార్యక్రమంకు 500 కానుకగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వామి సర్వదా కాపాడుగాక.
స్వామి శరణమయ్యప్ప.
నెల్లూరు శివయ్య స్వామి.
ఏకాంతమేమిటి ఏకాంతవాసమట, అజ్ఞానుల పాలిట జ్ఞానజ్యోతి నీవట, హరిహర పుత్ర ఎక్కడున్నావు? ఎక్కలేని శిఖరాన ఎక్కడో దూరాన. ఎక్కడున్నావయ్యా నువ్వెక్కడున్నావు? ఎక్కలేని శిఖరాన ఎక్కడో.